సో Pushpa 15 కోట్లు కొట్టింది కదా, మీరేమనుకుంటున్నారన్న?
అన్న ఆ డబ్బుల గురించి అది వద్దన్న. మన మ్యాథ్స్ మన ఏంటంటే మన సుకుమార్ గారు లెక్కల మాస్టరే, ఓకేనా? ఆ Pushpa2 అంటే నేను ఎవరిని ఏమనుకున్న ప్రాబ్లం లేదు, ఇలా ఉండాలి అవన్నీ. ఫస్ట్ పార్ట్ ఓకే డిఫరెంట్. నేనైతే చిన్నపిల్లల సినిమా మా ఇంట్లో వాళ్ళ చిన్నపిల్లది వెళ్ళారు, కానీ నేను ఏంటంటే చూస్తా గ్యారంటీగా. అంత హీట్ ఆఫ్ the మూమెంట్లో నేను ఓటీటీలో అది చూస్తాను. ఇంకోటి అలాగంటే నేను ఎవరికి యాంటీగా ఏం మాట్లాడట్లేదు. నేను కోట్ల గురించి
బాహుబలి తర్వాత the biggest blockbuster hit అంటే పుష్పనే. సో దాని గురించి మీరేమంటారు?
ఏది నేను దాంట్లో ఈక్వేషన్స్కి వెళ్ళనన్నా. మనం ఏంటంటే సినిమా బాగుందా, వచ్చిన సినిమా కన్నా కొత్తగా ఏమన్నా చూసామా, ఇన్స్పైరింగ్ ఏమన్నా కంటెంట్ ఉందా అది చూడాలి.
మరి మీకు నచ్చిందా మరి Pushpa?
ఏది నేను ఇంకా సెకండ్ పార్ట్ చూడలేదు నేను.
Pushpa చూడలేదా?
ఎందుకంటే నేను ఓపెన్గా చెప్తున్నాను, నాకు ఎవరితో ఏం ప్రాబ్లం లేదు, ఓకే ప్రాబ్లం లేదు. నాకు అంత యాటిట్యూడ్ భర్తలు అంటే ఎందుకు కొట్టుకుంటున్నారంటే ఒక ఇంట్లో ఉంటున్నారంట. పార్వతీ పరమేశ్వరులు ఎప్పుడు గొడవ అనేది రాదు, ఎందుకంటే ఒకే ఒంట్లో అర్ధనారీశ్వరం మనం అనుకుంటాం, ఒకే ఒంట్లో ఉంటారంట. అది ఈ జీవిత భాగస్వామి ఒక ఉమెన్ గురించి చెప్పారంటే హ్యాట్స్ ఆఫ్ గ్యారంటీ. నేను థియేటర్లో అయితే చూస్తాను. మీరు చెప్పినందుకు నేను మీ గురించే వెళ్తాను. నేను యాక్చువల్గా ఓటీటీలో చూద్దాం అనుకున్నాను. యాక్చువల్గా Pushpa2 ఇలాంటివన్నీ ఏంటంటే ఫస్ట్ పార్ట్ చూసాం, 2 టైమ్స్ చూసాను ఫస్ట్ పార్ట్. అలాగే చెప్తున్నానంటే నేను అదే చెప్తున్నా. ఇప్పుడు మీరు ఇవన్నీ ఏంటంటే సినిమాలో మంచి కంటెంట్ ఉంటే తీసుకోండి, నెగిటివ్ ఏమన్నా ఇలా గొడవలు ఏదంటే మనం ఏంటంటే వాళ్ళు బాగానే ఉంటారు, మనం ఎందుకు వాళ్ళు ఏమనుకున్నా మనం ఊహించుకుని ఏదో గొడవలు పెడుతున్నాం.
సో ఆ సినిమాలో పెళ్ళం మాట వినాలనేది ఒక మంచి కాన్సెప్ట్ అయితే ఉంది. అది Pushpa2లో పెళ్ళం మాట వినాలని చెప్పేసి, అది బాగాలేదంటారా?
ఏది దేంట్లో ఏముంది? నేను సినిమా తెలియదు, పెళ్ళమ్మాట వింటే మంచిది అన్న. మన ఇంట్లో ఇల్లు కాడ ఇప్పుడు మా మెగాస్టార్ గారు ఉన్నారు.
అదే.
మెగాస్టార్ గారు అంత బిజీ ఎప్పుడు 24 సురేఖ గారు అంతా వాళ్ళ తమ్ముడిని కూడా సొంత కొడుకుల్లో చూశారు. ఒక లేడీ పెర్ఫార్మెన్స్ ఇంట్లో కరెక్ట్గా ఇంటాక్ట్ లేకపోతే మనకు భోజనాలు ఉండవు, లేకపోతే మనకి కల్చర్ ఉండదు, సంస్కారం ఉండదు.
Pushpa2 cinema ఒక లేడీ గురించే ఉంటుంది అనమాట. సో తన పెళ్ళాన్ని తను ఏ విధంగా చూస్తారు, తన పెళ్ళం మాట ఏ విధంగా వింటారని చెప్పేసి.
ఓకే, అది నేను కాంట్రవర్సీ చేయట్లేదు.
సో ఒక పెళ్ళం మాట వింటే ప్రపంచానికి అది కాదు,
నేను చూడకుండా అది యాటిట్యూడ్ వైజ్ మనం ఏదో కొంతమంది చెత్త వెదలు వాడకాలు వేసేది పిచ్చి పిచ్చి వాళ్ళు ఏదో సక్సెస్ అయ్యి కదా కల్చర్ నా ఏదో మాట్లాడతారు, అలాగే నాకు తెలియదు కదా. సినిమా చూడకుండా I can't take anything for granted. ఒకవేళ మీరు చెప్పినట్టు ఒక పెళ్ళం అంటే అదేంటంటే మన పేరుకి ఏదో రెక్లెస్గా ఉన్నట్టుందో, ఒక జీవిత భాగస్వామి గురించి బాగా చెప్పారంటే I feel very happy. ఎందుకంటే మన సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు కూడా చెప్పారు కదా,
ప్రపంచానికి నా పెళ్ళం మాట వింటే ఎలా ఉంటుందో చూపిస్తానని తను చెప్పారు, ప్రపంచానికి చూపించారు ఆ సినిమాలో. సో మీరేమంటారు దాని గురించి?
ఆబ్వియస్లీ బాగుంటుంది అన్న. ఇప్పుడు అందరూ ఆస్కార్ వచ్చిందంటే రాజమౌళి గారు ఏదో పెద్ద గొప్పగా చేశారు అనుకుంటారు. రమ రాజమౌళి గారు వాళ్ళ ఇంట్లో పని మనిషి దగ్గర నుంచి కూడా నేర్చుకున్నారు. అలాగే వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఇంట్లో అందరూ కలిసికట్టుగా మన మెగాస్టార్ గారు ఫ్యామిలీ అలాగో వాళ్ళందరూ ఏంటంటే కష్టకాలంలో కూడా అందరూ ఐకమత్యంగా ఇప్పుడు మరి చిన్నప్పటి నుంచి చూసాం కదా, అలాగే ఒక లేడీయే కలపగలదు ఒక ఫ్యామిలీలో అందరినీ. ఓకే అలాగా. సో మీరు చెప్పింది ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పారు అలాంటిది అయితే నేను గ్యారంటీ చూస్తాను. నేను అది ఓటీటీలో చూద్దాం అనుకున్నాను. మీరు చెప్పినట్టు జీవిత భాగస్వామి గొప్పతనం గురించి చెప్పారంటే నేను వెళ్తాను గ్యారంటీ. మనకంతా వీళ్ళందరూ సుధామూర్తి గారు ఉన్నారు మన సౌత్ ఇండియా.
అవును.
ఓ సుధామూర్తి గారు మరి మన ఆయన నారాయణమూర్తి గారికి ఆయన మ్యారేజ్ అయ్యాక ఒక కంపెనీ పెట్టినప్పుడు ఆయన 10,000 ఇచ్చి నేను మూడేళ్ళు పిల్లల్ని చూసుకుంటాను ముందర కంపెనీ అన్నారు. ఆబ్వియస్లీ ఇంట్లో ఒక ఉమెన్ అనే ఒక ఇంట్లో ఒక పెర్ఫార్మెన్స్, వాళ్ళ థాట్, వాళ్ళ డిసిప్లిన్ అవన్నీ లేకపోతే మన కల్చర్ ఇంట్లో ఇప్పుడు మా ఫాదర్ అంటే ఏంటంటే బాగుపడాలి, చదువుకోతే పాడైపోతావు, జాగ్రత్తగా సినిమాలకి ఏంటంటే వెళ్ళే మంచి సినిమాలకి వెళ్ళి సిగరెట్ తాకు అని చెప్తారు కదా. మదర్ ఏంటంటే ఫస్ట్ ఆదిదేవుడు అంటారు మన కళా తపస్వి విశ్వనాథ్ గారు. ఇంటికి ఎవరైనా వస్తే గౌరవించడం, వెంటనే మనం అడగకుండా మంచినీళ్ళు ఇవ్వడం, వాళ్ళు వెళ్ళిపోతుంటే ఇంకో రోజు ఉండమన్నా, అవన్నీ ఏంటంటే ఫాదర్ దూరం నుంచి చూస్తారు కానీ అది మదరే చెప్పేది. సో ఏంటంటే
పెళ్ళం మాట జవదాటని పుష్పని ఈ సినిమాలో మీరు చూస్తారు. ఒకవేళ మీరు చూస్తే ఈ సినిమా మీరు చూస్తా అంటున్నారు కదా, పెళ్ళం మాట జవదాటని పుష్పని అయితే మీరు చూస్తారు, అది మంచిదా కాదా అని చెప్పండి మీరు.
మీరు చెప్పిన మంచిదని విన్నా. కాకపోతే ఇంకోటి ఏంటంటే బోత్ వేస్ ఉంటుంది. అది యాక్చువల్గా ఏంటంటే ఒకళ్ళు ఎక్కువ తక్కువ అని కాదు, ఒక సంస్కారం. ఇప్పుడు టూ మైండ్స్ ఉన్నారనుకో ఏంటంటే ఒకళ్ళ అడ్వైస్ ఒకళ్ళు తీసుకోవాలి, అంతేగాని ఒకటేదో ఒకళ్ళు ఏంటంటే ఒక డామినేషన్ అని చెప్పి తెలియకుండా బయట ఏదో మీమ్స్ పెడతారు, అవన్నీ టైంపాస్. అవన్నీ ఏంటంటే ఏదైనా ఇప్పుడు
మంచిగా ఎవరైనా చెప్తే మంచిగా వింటారు కదా, తను మంచిగా చెప్పింది, తను మంచిగా విన్నారు, మీరేమంటారు?
నేను ఇంకా సింపుల్గా చెప్పనా మీకు, మన ఇప్పుడు ధనుర్మాసం కదా, శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే. భార్యాభర్తలు అంటే ఒక ఇంట్లో ఉంటారంట. మా వేటూరు సుందరరామమూర్తి గారు ఏంటంటే పార్వతీ పరమేశ్వరు ఒక ఒంట్లో ఉంటారంట. అంటే మ్యారేజ్ ఆయనకి ఇద్దరు ఒకలాగే థింక్ చేయాలి, ఈగోలు అది ఉండకూడదు, సంస్కారం అనేది. ఎందుకంటే మనం ఏంటంటే మనకు తెలియకుండా పక్కింటి వాళ్ళ మీద వాళ్ళ మీద రాలేస్తాం, ఆ పిల్ల ఎక్కువ ఈ మూడు తక్కువ, అది మన గలీజ్ థింకింగ్. యాక్చువల్గా సంస్కారం, ఒక మ్యారేజ్ అంటే సంస్కారం, అది ఇద్దరు కరెక్ట్గా ఒకలాగా థింక్ చేస్తేనే అది ఇల్లు గడుస్తుంది అది. సో మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు విడుదల వచ్చింది కదా, విడుదల పాట కూడా మణిరత్నం గారి సినిమాలో వీడు దాల వీడు దాల ఏంటి దాడి ఉంటే ఠాగూరా మీస ఉంటే గురజాడ పాట ఎక్సలెంట్గా రాశారు వేటూరు గారు. ఆయన ఏమన్నారంటే మణిశర్మ గారు కూడా చెప్పారు, సదాశివ సన్యాసి ఆ పాటకి మ్యూజిక్ డైరెక్టర్, ఆయన ఎంతగా చెప్పారంటే thank you.